ఉద్యమాల పురిటిగడ్డ అయినటువంటి అనంతపురం నియోజకవర్గం నడిబొడ్డున ఇవాళ విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన నిరసన గళం వినిపించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో వేలాది మందిగా విద్యార్థులు, నిరుద్యోగులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ విద్యార్థి సంఘాల నాయకులందరూ కలిసి పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం పైన పోరుబాట సాగించడానికి యువత పోరు పేరుతో ఈరోజు విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క యువత పోరు ద్వారా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం, ఎక్కడైతే అణిచివేత తీవ్రతమవుతుందో అక్కడి నుంచే తిరుగుబాటు మొదలవుతుందనేసి ఈ అనంతపురం జిల్లా తరఫున చంద్రబాబు నాయుడు గారికి మరి అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మరి ఇప్పటికైనా బకాయి వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్కు సంబంధించినటువంటి బకాయిలను విడుదల చేస్తూ, అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఏదైతే హామీలు చెప్పారో ప్రతి నెల మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఎన్నికలకు ముందు ఊరూరు తిరిగి ఇరవై లక్షల ఉద్యోగాలు కేటాయిస్తామని చెప్పారు. మరి ఆ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రైవేటు పరం చేయబోతున్నటువంటి మెడికల్ కాలేజీలను వెంటనే ఆపాలి. వీటన్నింటిపైన గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులకు చదువు అడ్డు రాకూడదనేటటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో, ఒక గొప్ప సంకల్ప బలంతో, ఒక గొప్ప ఆశయంతో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తే ఈరోజు వాటినన్నింటిని తుంగలో తొక్కేటటువంటి విధంగా విద్యా వ్యవస్థనంతా కార్పొరేట్ వ్యక్తులకు కట్టబెట్టేటటువంటి విధంగా నిర్ణయం తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి పేద విద్యార్థులకైతేనేమి, నిరుద్యోగులకైతేనేమి న్యాయం చేసే విధంగా మేము పోరాటం కొనసాగిస్తాం. ఈ పోరాటం తద్వారా మేము తెలియజేస్తా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.